శ్రీ మాత్రే నమః. హరికృష్ణ astrologyr Kakinada. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. శ్రీ మాత్రే నమః. అయ్యా, జాతక రీత్యా కానీ గోచార రీత్యా కానీ, ఏంటి జాతక రీత్యా అంటే అది మన స్టాంప్, అది ఇంకా ఆ డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్ ప్రకారం ఆ గ్రహాలు ఏ ఏ పొజిషన్లో ఉన్నాయో ఇంకా జీవితం అంతా ఇంకా దాన్ని బేస్ చేసుకునే చెప్పాలి. ఇంకా గోచారరీత్యా అంటే అది మారుతూ ఉంటాయి అవి. ఏంటి సపోజ్ గోచారరీత్యా అంటే రెండు వేల పన్నెండులో గురువు వృషభ రాశిలో ఉన్నాడు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు టు మే ఇరవై ఐదు వరకు మళ్ళీ ఇప్పుడు వృషభ రాశిలోకి మళ్ళీ వచ్చాడు. అంటే పన్నెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ వృషభ రాశికి వచ్చాడు అనమాట. అంటే జా గోచారరీత్యా అంటే సంవత్సరం సంవత్సరం మారుతూ ఉంటాయి గ్రహాలన్నీ. ఇంకా శని గ్రహం ఉందంటే రెండున్నర సంవత్సరానికి ఒకసారి మారుతూ ఉంటుంది. ఏంటి జాతకరీత్యా అంటే స్టాంప్ అది, అలా ముద్ర, ఇంకా అదే, ఇంకా అవి మారవు ఇంకా గ్రహాలు. ఏంటి కుక్క తోక వంకరని మార్చలేరు అంటారు కదా, మనిషికి ఉండే ఆ గ్రహాలు ఎవరు మార్చలేరు అది. ఇప్పుడు పాయింట్ ఏంటంటే జాతకరీత్యా కానీ గోచారరీత్యా కానీ ఆ గ్రహం ఏ ఏ గ్రహం అయితే ఎక్కడ ఉందో ఆ గ్రహం పనిచేయదు అక్కడ. ఆ గ్రహం బదులు వేరే గ్రహం పనిచేస్తుంటుంది. అది సపోజ్ మీ జాతకరీత్యా గ్రహము గురుడు కర్కాటకంలో ఉన్నాడు అనుకోండి, అక్కడ గురువు పనిచేయడు, రాహు పనిచేస్తాడు. అలాగే రవి ఎక్కడుంటే అక్కడ ఏంటి గురువు పనిచేస్తాడనమాట. రవి కానీ రవి కానీ చంద్రుడు కానీ కుజుడు కానీ ఎక్కడున్నా ఏంటి ఆ గ్రహం పుట్టినటువంటి నక్షత్రం మీద ఏ కర్మ ఉందో ఆ కర్మ ఆ గ్రహం పనిచేస్తుంటుంది. రవి చంద్ర కుజుడు ఎక్కడుంటే అక్కడ గురువు పనిచేస్తుంటాడు. గురువు ఎక్కడుంటే అక్కడ రాహు పనిచేస్తుంటాడు. ఏంటి శని ఎక్కడుంటే అక్కడ కుజుడు పనిచేస్తుంటాడు. అది బుధుడు ఎక్కడుంటే అక్కడ బుధుడు పుట్టిన నక్షత్రం ఏంటి ధనిష్ట. ఏంటి అక్కడ బుధుడు పనిచేయడు, ధనిష్ట నక్షత్రం పనిచేస్తుంది. ధనిష్ట నక్షత్రం శని కర్మ అది. అలాగా ఏ గ్రహం అయితే అక్కడ ఉందో ఆ గ్రహం కాకుండా వేరే గ్రహాలు పనిచేస్తుంటాయి.
కేతువుకి కర్మ రిజిస్ట్రీ లేదు. కేతు ఎక్కడుంటే అక్కడ రవి పనిచేస్తుంటాడు. అది అంటే మ్యాక్సిమం ఇప్పుడు గ్రహాలు, ఆ గ్రహాలు ఏం పనిచేయవు అక్కడ. ఆ గ్రహం బదులు వేరే గ్రహం పనిచేస్తుంటుంది. అది నేను ఇంతకుముందు వీడియోలో మాది సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్నీ తెలుస్తాయి అన్నమాట. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మొత్తం అన్ని వీడియోలు గ్రహాలు పుట్టిన నక్షత్రాలు ఏంటి అవన్నీ పెట్టాను నేను. ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ నేను పెట్టాను నేను. అయితే మళ్ళీ ఒకసారి ఏంటి గ్రహాలు ఏమేమి నక్షత్రాలు పుట్టాయో మళ్ళీ నోట్ చేసుకుందాం. ఏంటి రవి అంట హస్త నక్షత్రంలో పుట్టాడంటండి. ఏంటి సూర్యుడు హస్త నక్షత్రంలో పుట్టాడంట. చంద్రుడు మృగశిర నక్షత్రంలో పుట్టాడంట. కుజుడు ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టాడంట. బుధుడు ధనిష్ట నక్షత్రంలో పుట్టాడంట. గురువు పుష్యమి నక్షత్రంలో పుట్టాడంట. ఏంటి అలాగే శుక్రుడు మకా నక్షత్రంలో పుట్టాడంట. శని రేవతి నక్షత్రంలో పుట్టాడంట. అది కేతు ఏమో ఆశ్లేష నక్షత్రంలో పుట్టాడంట. రాహు ఏమో భరణి నక్షత్రంలో పుట్టాడంట. రాహు ఎక్కడుంటే అక్కడ చంద్రుడు పనిచేస్తుంటాడు. కేతు ఎక్కడుంటే అక్కడ రవి పనిచేస్తుంటాడు. ఏంటి నక్షత్రాలు మళ్ళా చెప్తాను. రవి హస్తా నక్షత్రంలో పుట్టాడు, నోట్ చేసుకోండి. చంద్రుడు మృగశిరాలో పుట్టాడు, కుజుడు ఉత్తరాషాఢలో పుట్టాడు, బుధుడు ధనిష్టాలో పుట్టాడు, గురువు పుష్యమిలో పుట్టాడు, శుక్రుడు మకా నక్షత్రంలో పుట్టాడు, శని రేవతి నక్షత్రంలో పుట్టాడు, ఏంటి రాహువు భరణి నక్షత్రంలో పుట్టాడు, ఏంటి కేతువు ఆశ్లేష నక్షత్రంలో పుట్టాడు. కేతు ఎక్కడుంటే అక్కడ రవి ఫలితాలు ఉంటాయి. అలాగే ఏ గ్రహం ఎక్కడుంటే ఆ గ్రహం కాకుండా ఆ గ్రహ పుట్టిన నక్షత్రం మీద ఏ కర్మ అయితే ఉందో ఆ కర్మ రిజిస్ట్రీ పనిచేస్తుంటుంది అక్కడ, ఆ గ్రహం కాకుండా. ఏంటి ఇప్పుడు శని సింహంలో ఉన్నాడు అనుకుంటే అక్కడ సింహంలో శని కాకుండా కుజుడు పనిచేస్తుంటాడు అక్కడ. శని బదులు శని ఏ ఏ నక్షత్రంలో పుట్టాడు? రేవతిలో పుట్టాడు. రేవతి నక్షత్రం మీద ఏం ఏముంది? కుజకర్మ ఉంది. అక్కడ కుజుడు పనిచేస్తుంటాడు. ఏ నక్షత్రం మీద ఏ గ్రహ కర్మ రిజిస్ట్రీ ఉందో ఆ గ్రహ కర్మ రిజిస్ట్రీనే అక్కడ పనిచేస్తుంది. అది రవి బదులు చంద్రుడు పనిచేస్తుంటాడు. చంద్రుడు బదులు ఆహా, ఈ రవి పుట్టిన నక్షత్రం హస్త, హస్త నక్షత్రం గు గురుకర్మ. ఏంటి గురుకర్మ పనిచేస్తుంటుంది. అలాగే చంద్రుడు మృగశిర, మృగశిర కంటే గురు మృగశిర నక్షత్రంలో పుట్టాడు చంద్రుడు. మృగశిర మృగశిర నక్షత్రం మీద గురుకర్మ ఉంది. చంద్రుడు ఎక్కడుంటే అక్కడ గురువు అది గురుకర్మ ఫలితాలు వస్తుంటాయి. అలా సూర్యుడు ఎక్కడుంటే అక్కడ గురువు కర్మ ఫలితాలు. కుజుడు ఉత్తరాషాఢ, ఉత్తరాషాఢ అంటే గురుకర్మ. ఏంటి ఈ మూడు గ్రహాలకి మూడు గ్రహాలు పుట్టిన నక్షత్రాల మీద గురుకర్మ అనేది పనిచేస్తుంటుంది. ఏంటి అలాగే గురువు ఎక్కడుంటే అక్కడ రాహు ఫలితాలు ఉంటాయి, రాహు కర్మ రిజిస్ట్రీ ఫలితాలు ఉంటాయి. ఇంతకుముందే చెప్పా, గురువు ఏ నక్షత్రంలో పుట్టాడు? పుష్యమి, విశాఖ, శతభిషం ఈ మూడు నక్షత్రాల మీద రాహు కర్మ. గురువు పుట్టింది పుష్యమి నక్షత్రం, అక్కడ గురువు కాకుండా రాహు పనిచేస్తుంటాడు అక్కడ, రాహు కర్మ. అలాగే బుధుడు ఎక్కడుంటే అక్కడ శని పనిచేస్తుంటాడు. బుధుడు ధనిష్ట నక్షత్రం, ధనిష్ట నక్షత్రం శని కర్మ. ఏంటి శని కర్మ ఏ నక్షత్రాల మీద ఉంది? ధనిష్ట, ఏంటి పునర్వసు, స్వాతి. ఈ నక్షత్ర ఈ గ్రహ నక్షత్ర కర్మ ఈ గ్రహ నక్షత్రాల యొక్క కర్మ అనేది ఈ నక్షత్రాల మీద ఉంటుంది శని కర్మ అనేది. బుధుడు బదులు అక్కడ శని పనిచేస్తుంటాడు అనమాట. శుక్రుడు మకా నక్షత్రంలో పుట్టాడు, మకా నక్షత్రం చంద్రుడు కర్మ. అక్కడ శుక్రుడు ఎక్కడుంటే అక్కడ చంద్రుడు పనిచేస్తుంటాడు, చంద్రుడి యొక్క కర్మ రిజిస్ట్రీ పనిచేస్తుంటుంది అనమాట. అది అక్కడ ఆ గ్రహం పనిచేయదు అక్కడ. అలాగే గోచార రీత్యా కూడా ఏ ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉంటే అక్కడ ఆ గ్రహాలు కాకుండా ఈ గ్రహ కర్మ రిజిస్ట్రీలు ఏంటి ఈ గ్రహ యొక్క కర్మ రిజిస్ట్రీలు పనిచేస్తుంటాయి. ఏంటి నేను అన్ని ఇంతకు సబ్స్క్రైబ్ చేసుకుంటే ముందు ఏ ఏ గ్రహాలు కర్మ ఏ ఏ నక్షత్రాల మీద ఉందో ఇరవై ఏడు నక్షత్రాలు అన్నీ నేను బేస్ చేసుకుని వీడియో పెట్టాను. రవి కర్మ, చంద్రకర్మ, గురుకర్మ, ఏంటి కుజకర్మ, అది శుక్రకర్మ, శనికర్మ కర్మ, రాహు కర్మ, ఏంటి అలాగే కేతు కర్మ లేదు. కేతు ఎక్కడుంటే అక్కడ రవి ఫలితాలు ఉంటాయి అన్నమాట. ఇలా గోచార రీత్యా కూడా ఆ స్థానాల్లో ఆ గ్రహం పనిచేయదు అక్కడ. ఆ గ్రహం కాకుండా గ్రహ కర్మ నష్ ఇది ఆ ఏ గ్రహం అయితే ఎక్కడుందో ఆ గ్రహ కర్మ రిజిస్ట్రీ పనిచేస్తుంటుంది. అర్థమైందా? అర్థమవుతే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. హరికృష్ణ ఆస్ట్రాలజర్, కాకినాడ. శ్రీ మాత్రే నమః.